హాయ్ ఫ్రెండ్స్, ఈ కలేకాయలండి. అబ్బా, ఇవి చూస్తేనే నాకు అసలు ఇంకా నోరు ఊరిపోతుంది. మీకు ఎలా ఉందో నాకు తెలీదు. చిన్నప్పుడు ఎప్పుడెప్పుడు జ్ఞాపకాలన్నీ గుర్తొచ్చేసాయండి. నిజంగా స్కూళ్ళ దగ్గర మాకు ఈ కలేకాయలు, ఈ ఎలగపళ్ళు ఇవన్నీ పెట్టుకొని అమ్ముతూ ఉండేవాళ్ళు. నే అదే నాకు జ్ఞాపకం వచ్చేసింది. ఈరోజు బండి మీద అయితే ఇవన్నీ కనపడ్డాయండి. కలేకాయలు, తర్వాత ఉసిరికాయలు, అవి నేల ఇవి ఉంటాయి కదా మనం మామూలుగా కొండ ఉసిరికాయలు కాకుండా మామూలు ఉంటాయండి. ఆ ఉసిరికాయలు అసలు ఎంత బాగా పెట్టుకొని అమ్ముకుంటూ ఉండింది. ఆ మామూలుగా నాకు రోజు రెగ్యులర్గా నేను కొనుక్కునే ఆమె ఫ్రూట్స్ ఉంటాయి ఆమె దగ్గర. ఈరోజు మొత్తం ఇవే పెట్టుకోంది. కలేకాయలు, తర్వాత ఎలగపళ్ళు, ఆ ఉసిరికాయలు పెట్టుకోందండి. ఈ కలేకాయలు అయితే చూస్తానే తెచ్చేసానండి. తెచ్చేసి ఇప్పుడు నేను తింటూ ఉన్నాను. ఒక రవ్వ ఉప్పు కారం వేసుకొని తింటే ఉంటుంది. చిన్నప్పుడైతే స్కూలు దగ్గర ఉండేది ఇవి. స్కూళ్ళ దగ్గర రేగుపళ్ళు ఇవి అవి అన్నీ ఈ నాటి సరుకు అంతా భలే దొరికేది. ఇప్పుడు నాకు ఈడ దొరకడము అది నాకు ఎంత బాగుందో అసలు. అవి తింటూ ఉంటే ఉంది, ఇంక నేను చెప్పలేనండి, చెప్పనే లేను. మీరు కానీ దొరికితే మీరు కూడా ఎంజాయ్ చేయండి. అసలు ఇటువంటి దొరికినప్పుడు వదలకుండా కొనుక్కొని తింటారు, ఎవరైనా తింటారు. ఎందుకంటే అవి చూస్తేనే ఇంకెక్కడ దొరకవు కదా మనకు. దొరికినప్పుడు ఇటువంటివన్నీ వదలకుండా తినేస్తాను నేనైతే. నాకైతే చిన్ననాటి జ్ఞాపకాలంతా గుర్తొచ్చాయి, స్కూల్ రోజులంతా గుర్తొచ్చాయండి. నిజంగా ఎంత హ్యాపీగా ఫీల్ అవుతూ ఇది తింటూ ఉన్నానంటే, మీకు కానీ ఈ కలేకాయలు దొరికితే మాత్రం తప్పకుండా కొనుక్కొని తినేసేయండి. మీ కోరికలన్నీ తీర్చేసుకోండి. అసలు ఎంత బాగుంటాయో. ఊర్లో అయితే రోట్లో వేసి దంచి దంచి ఉప్పు కారం వేసి అలాగే తినేవాళ్ళము. కానీ ఇక్కడ దంచను, అలాగే ఉప్పు కారం పెట్టుకొని తినేస్తూ ఉన్నాను. సూపర్ అంటే సూపర్ అండి. అసలు ఇంక చెప్పలేను, అలివి కాదు. మీకు ఎలా చెప్పాలో నేనైతే ఇంక చెప్పలేను, అంతే. తినేయడమే నాకు పని, అంతే. బాగా ఎంత తనివి తీరా తినేస్తానండి. మీలో ఎంతమంది కలేకాయలు ఇష్టమో నాకు కమెంట్స్ అయితే పెట్టండి. ఎంతమంది కలేకాయలు ఇష్టమో చెప్పండి. ఈ వీడియో నచ్చితే మాత్రం ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇటువంటి కాయలు మీకు ఇంకా ఎన్నో రకరకాలు చూపిస్తాను.